నేను మీ మనిషిని, కష్టపడేవాడిని, రాత్రి పగలు మీకోసం శ్రమించిన వాడిని. ఇవాళ ముత్తంపేట పోతే రాత్రి వడ్లు చూస్తే కళ్ళ పొంటి నీళ్ళు వెళ్ళినాయి. రైతు అనేవాడు ఒక్కొక్క గింజ ఎంత కష్టపడి పండిస్తాడో ఇలా అక్కడ చూస్తే ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఉంది. ఇక ఇప్పుడు నేను రాగా అక్కడ ఆగిన, రాత్రి పోంగ కూడా ఆగిన, రాత్రి పోంగ ఆగి అక్కడ వర్షం బాగా పడతా ఉంది, వడ్ల పరిస్థితి ఏందని చెప్పి నేను లోపల పోయినా. లోపల పోతే వాళ్ళు కరెంటు వైర్లు పెట్టించారు, సోలార్ లైట్లు ఫీడ్ వైర్ పెట్టారు. నాకు తెలియదు, నాకు తెలియకపోయి దాన్ని కలిగింది, దాన్ని కలిగితే రాత్రి పెద్ద పెద్ద ఆపద వచ్చి పడింది నాకు. అదృష్టం మంచిగున్నది, బువ్వ తినేది రాసి ఉన్నది కాబట్టి రాత్రి బతికిపోయినా. అయితే నేనేం చెప్తాను అంటే, ఇప్పుడు రాంగా మళ్ళీ రైతులందరూ కలిసి నాకు అక్కడ పారిగాం కాడ కలిసిండ్రు, ముత్తంపేట కూడా కాడ కలిసిండ్రు. నేను వాళ్ళందరినీ ఒకటే మాట అడిగిన, పది సంవత్సరాల్లో కోనప్ప ఉన్నప్పుడు నేనే భారతాన్ని తెచ్చి, నేనే లారీలు తెచ్చి సాణగాం కాడ కూర్చొని రాత్రి పన్నెండు గంటల దాకా లారీలు నింపి తీసుకుపోయి రైస్ మిల్లో పడేసినాం. అప్పుడు గవర్నమెంట్ గోడౌన్లో పడేసినాం. ఇవాళ రైతుల పరిస్థితి ఏంది? ఇలా మన అవ్వాయా ఎవడు ఇవాళ ఎవరిని అడుగుదాం, ఎవరికి పట్టింపు ఉన్నది? ఈ ఒడ్లు తీసుకెళ్లాలని పట్టింపు ఎవరికి ఉన్నది? ఒకసారి ఆలోచించండి చెప్పి చెప్పిన. దాంట్లోకి ఒక రైతు చెప్పిండు, అయ్యా నువ్వు పోయినసారి ఇంత ముందు ఉన్నప్పుడు ఒక రోజు రాత్రి పన్నెండు గంటల దాకా మా కళ్ళాల మీద మీరు ఒడ్లు నింపి పట్టుకపోయినరు, నేనే సాక్ష్యం అని చెప్పి ఆ రైతు చెప్పడం జరిగింది. ఇవాళ ఒక మాట చెప్తా ఉన్నా, భోజనం దాదాపు ఒకటిన్నర సంవత్సరాలు అయిపోయింది ఎన్నికలు అయ్యి. ఎన్నికల్లో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఇవాళ ఏ ఇవాళ భీమయ్య గారు చాలా ఆలోచన చేసి ఏ రకంగా అయితే మన ఊర్లు బాగుపడతాయి, ఏ రకంగా అయితే కౌటాల బాగుపడతాయని ఒక ఆలోచన చేసి వారు నాకు ఆశీర్వాదం ఇస్తానికి ముందుకు వచ్చినందుకు భీమయ్య గారికి వారి మిత్ర బృందాలందరికీ కూడా స్వాగతం పలుకుతూ వారికి హృదయపూర్వక నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే వారితో పాటు వచ్చిన మిత్రులందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు రావటం మాకు కొండంత బలం, మీరు రావటం, మీరు ఆశీర్వాదం ఇవ్వటం. ఎవరైనా కానీ అధికార పార్టీలో ఉండటానికి ప్రయత్నం చేస్తారు, కానీ ఆయన అధికార పార్టీలో ఉన్నాడు వదిలిపెట్టి అపోజిషన్లో కోనప్ప దగ్గరకు వచ్చినంటే ఇది మామూలు విషయం కాదు. ఆయన రాజకీయంగా ఎంత నష్టం అవుతుంది, ఏం జరిగిందని ఆలోచన చేస్తే ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మాకు కొత్త పాత అనేది ఏం లేదు, పని చేసేవాళ్ళు మాకు కావాలి. మంచిగా నీతిగా నిజాయితీగా పనిచేసే భీమయ్య గారికి మేము స్వాగతం పలుకుతూ మేము అన్నింటిలో కూడా రాజకీయంగా వారికి పూర్తిగా గుర్తింపిస్తాం, వారిని ఎమ్మడి పెట్టుకుని నడుస్తాం. వారి వారి వెంట వచ్చిన మిత్రులు కూడా గర్వపడేలాగా మా భీమయ్య గారు మేము అనేలాగా నేను వెంట తీసుకుని నడుస్తా అని చెప్పి మరొకసారి మనవి చేస్తూ, రేపు ఇరవై ఐదో తారీఖు నాడు మనం ఒక మీటింగ్ పెట్టినాం బాబాసాహెబ్లో. దయచేసి అందరూ కూడా తప్పకుండా రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ, మరి ఈరోజు ఏం జరుగుతుందో మీరంతా కూడా ఒకసారి చూ ఆ భూమి కనుక మన బ్రిడ్జ్ కనుక మనం నిర్మాణం చేసుకోగలిగినట్టయితే ఈ కౌటాల ఎంత ఎత్తున ఇది లెగుస్తుందో మరి మీరంతా కూడా ఒకసారి విచారం చేయండి. ఈ కౌటాల ఎంత అభివృద్ధి చెందుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను మా పెద్దపల్లి రాజన్న గారితో, అప్పుడు దేవన్న గారు ఉండే వారికి కూడా ఒకసారి నేను శ్రద్ధాంజలి ఘటిస్తూ, పెద్ద మనిషికి నాకు చాలా సాయం చేసిన దేవన్న గారు ఈనాడు మన మధ్య లేరు. ఆ లక్ష్మక్క కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇవాళ ఆ రోజున ఈ రోడ్డు డబల్ రోడ్డు చేసినప్పుడు నేను వచ్చి ఇక్కడ కూర్చున్నా, రాజన్న ఇంటికాడ దేవన్న ఇంటికాడ కూర్చుంటే ఈ రోడ్డు చేయబట్టి ఐదు లక్షల రూపాయలు ఉన్న ప్లాటు ఇలా యాభై లక్షల రూపాయలకి అయింది. నేను డబల్ రోడ్డు చేసినాక దీని విలువ అడ్డగోలుగా విలువ పెరిగిపోయింది. నేను అభివృద్ధి చేసిన, మీ ఆస్తుల విలువ పెంచిన, మీ ఆస్తుల విలువ రూపాయిది నేను నాలుగు రూపాయలు చేసినా కానీ ఎక్కడ కూడా మీకు నష్టం జరగనేలేదు. నేను మరి ఏ రకంగా నేను అభివృద్ధి చేశానో మీ అందరికీ తెలుసు. అయితే నేను ఇక్కడ ఒక మాట మీకు అందరికీ చెప్తా ఉన్నా, ఆ చెంచాగాళ్ళందరూ కలిసి ఏదో ఏదో చెప్తారు, ఊళ్ళల్లో మనందరికీ నష్టం చేస్తూ ఉన్నారు. ఆనాడు జి సంజయ్ రెడ్డి గారి మొదలుపెట్ట హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ మళ్ళీ నక్షాలు చెప్తా ఉన్నారు. మొన్ననే ఒక ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి వచ్చి ఏ రకంగా నష్టం చేసిండో మీరందరూ కూడా చూశారు. ఇవాళ నేను మీ అందరికీ మళ్ళొకసారి మళ్ళొకసారి మనం చేస్తాం. రైతు బంధు ఇస్తే చక్కగా రైతులు పంటలు పండించుకున్నారు. ఇవాళ ఏం పరిస్థితి ఉన్నది, ఇవాళ ఏం నడుస్తూ ఉన్నది మనం చెప్పుకుందామంటే కూడా వినేటోడు లేడు. మన అయ్యా అవ్వ ఎవడో కూడా తెలియని పరిస్థితి ఇవాళ నడుస్తూ ఉంది. ఇవన్నీ కూడా మీరు రైతులు ఆలోచించాలా? నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, శివలింగపూర్ పక్కన ఆనాడు మేము పట్టాలు ఇచ్చినాం, ఆ పోడు భూముల పట్టాలు ఇచ్చినాం. ఇవాళ ఆ పోడు భూముల్లో కూడా ఎద్దుల్ని పెట్టి దున్నాలా, మీరు ట్రాక్టర్లు పెట్టొద్దని చెప్పి జంగ్లాతలు వచ్చి ఆ భూములన్నీ బంద్ పెట్టినారు, కట్టె పీకనిస్తలేరు. ఇది వాస్తవా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి కోనప్ప ఉంటే, కోనప్ప పదేళ్ళు ఉంటే ఏనాడన్నా మీ మీద ఈగ వాలిందా? కోనప్ప పదేళ్ళు ఉన్నప్పుడు మీ భూముల ట్రాక్టర్లు పెట్టి ఎట్లా దున్నిండ్రు? మరి ఇలా కట్టె పీకకుండా జంగ్లాతలు ఎట్లా అడ్డం పీకుతాండ్రు? ఇవాళ జంగ్లాతలు వచ్చి గూడెం లోపల వచ్చి కట్టుకునే ఇల్లును కూలగొట్టిపోయింది. ఇవాళ ప్రతి ఒక్కరిని బెదిరిస్తూ ఉన్నారు, మీ ఇల్లు పోతాయని చెప్పి మీరు జాగాలు ఖాళీ చేయాలని బెదిరిస్తూ ఉన్నారు. మరి పదేళ్ళు ఎవడెందుకు రాలా, ఇవాళ కోనప్ప దిగిపోని వీళ్ళందరూ ఎట్లా వస్తారో మీరు ఒకసారి విచారం చేయండి అని చెప్పి మనం చేస్తాం. ఇలా ప్రజలకి మేము సేవ చేసినాం, ప్రజల్ని కాపాడినాం, రక్షణ కల్పించినాం, అన్ని భూములు కాపాడినాం. ఇవాళ ఈ పరిస్థితి ఉన్నది. అందుకే మిత్రులారా, నేను ఒకటే మాట అంటా ఉన్నా, మీరు కూర్చుని ఆలోచించండి, ఎవరు ఏం సేవ చేసిండ్రు, ఎవరు ఏ రకంగా ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేసిందని మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ ఇంకా కొన్ని విషయాలు మనం ఎల్లుండి మాట్లాడుకుందాం. ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మరి ఆనాడు ఉన్న పరిస్థితులను బట్టి మనం కాంగ్రెస్ పార్టీలో చేరినాం. చేరిన తర్వాత అక్కడ పరిస్థితులు చూస్తే ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. మరి మాకు దొరికిన విలువ ఏంటో కూడా ఏడు వేలు ఉన్న ఎనిమిది వేలు ఉన్న కాంగ్రెస్ పార్టీకి మనం ఆ పార్టీలో చేరి ఇవాళ అరవై మూడు వేల ఓట్లు సాధించాం. మరి అయినా కూడా అక్కడ ఈ నియోజకవర్గం మీద కానీ, మరి నాయకత్వం వహిస్తున్న నా మీద కానీ, మీ మీద కానీ ప్రేమ లేకుండా వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మనం ఎన్నో అంశాలు అడిగినాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ కౌటాల బాగుపడాలంటే, కౌటాల మరింత అభివృద్ధి చెందాలంటే గుండాయిపేట దగ్గర మహారాష్ట్ర పోయి బ్రిడ్జ్ కడితేనే ఈ కౌటాల మూడింతలు కాదు నాలుగింతలు అభివృద్ధి చెందుతుందని ఆ రోజు కేసీఆర్ దగ్గర మాట్లాడి నేను డెబ్బై ఐదు కోట్ల రూపాయల డబ్బులు తెచ్చి నేను ఒక బ్రిడ్జి నిర్మాణానికి ప్రయత్నం చేసినాను. ఆ బ్రిడ్జి మంజూరు అవడమే కాదు, చేసి పని చేసే సమయానికి పని చేసే సమయానికి ఆ టెండర్ను రద్దు చేయడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన నేను అడిగిన ముఖ్యమంత్రిని, మాకు మొట్టమొదటిగా బ్రిడ్జి నాకు మంజూరు ఇవ్వాలంటే నేను ఇస్తా అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. అట్లానే ఈ నియోజకవర్గంలో పదకొండు రోడ్లు నేను మంజూరు చేయించినాను కేసీఆర్ గారితో. అవన్నీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి రద్దు చేసింది. నేను అడిగినాను సీతక్క గారిని, అమ్మా మాకు ఈ రోడ్లన్నీ ఇవ్వాలంటే తప్పకుండా ఇస్తా అంది, కానీ ఒక రోడ్డు కూడా ఇవ్వలేదు మనకి. ఈ రకంగా చూస్తే బుద్ధుడి విగ్రహం దగ్గర నాగమ్మకుంట చెరువులో ఐదు కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చి దాన్ని అభివృద్ధి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఒక రూపాయి కూడా డబ్బులు ఈనాటి వరకు ఇవ్వలేదు. ఇవన్నీ చూసి మరి అభివృద్ధి లేకపోతే లేకపోయింది, మరొక పక్కన గ్రూపులు చేసి మనకి ఇబ్బంది పెట్టే కార్యక్రమం మొదలుపెట్టారు.
గ్రూపుల్లో పెద్దరికాలు చేసిన కించపరిచే కార్యక్రమాలు అనేకమైనటువంటి చేయడం జరిగింది. సరే, ఈ పార్టీ మనకి కలిసి వచ్చేటట్టు లేదని చెప్పి మనం ప్రశాంతంగా ఇంటికాడ ఉన్నాం ఎన్నికల తర్వాత. కానీ మళ్ళీ ముఖ్యమంత్రి పిలిచి లేదు లేదు మీరు బాధ్యత తీసుకోవాలి, మీరు ఉండాలని చెప్పి చెప్పి నన్ను సంజాయించడం జరిగింది. నేను అప్పుడు కూడా రెండు మూడు విషయాలు చెప్పాను. ముందు నాకు కౌటాల బ్రిడ్జ్ ఇవ్వండి అని, కానీ ఈనాటి వరకు ఆ బ్రిడ్జ్ మాత్రం ఇవ్వలేదు. మీరే ఆలోచించండి ఒకసారి, ఇలా గూడెం బ్రిడ్జ్ కడితే ఇలా చింతలమానేపల్లి మండలం బ్రహ్మాండంగా వెలుగు వెలుగు వెలుగుతూ ఉంది. ఈరోజు ఆస్తుల విలువ పెరిగిపోయింది. ఎకరం భూమి ఉన్నాడు కోటీశ్వరుడు అయిపోయాడు అక్కడ. ఇవన్నీ కూడా మీరు ఆలోచించండి.